అమరావతి కాలనీలోని శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రీ గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ధనుర్మాస వ్రత మహోత్సవాల్లో భాగంగా నిర్వహించిన కార్యక్రమాల్లో భక్తులు పాల్గొన్నారు.
స్థానిక అమరావతి కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ధనుర్మాస వైకుంఠ ఏకాదశి శ్రీ గోదా కళ్యాణోత్సవాలు సోమవారంతో ముగిశాయి. గత నెల రోజుల పాటు జరిగిన ఈ ఉత్సవాల్లో భాగంగా చివరి రోజు సోమవారం శ్రీ గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా కళ్యాణోత్సవాన్ని నిర్వహించారు. నెల రోజుల పాటు జరిగిన ఉత్సవాలను ఆలయ నిర్వహణ సభ్యులు కమిటీ తుమ్మల సత్యనారాయణ, కిక్కూరి చిన్నకృష్ణారెడ్డి, దేవాభక్తుని ఉమామహేశ్వరరావు, గడ్డిపాటి పుష్పకుమారులు పర్యవేక్షించారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాల కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు భోగి రోజు కనుక స్వామివారికి మరియు అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కైంకర్యాలు, అలాగే గోదా అమ్మవారికి సారె కార్యక్రమాలు జరుగుతున్నాయి. సాయంత్రం ఏడు గంటలకి శ్రీ గోదా అమ్మవారికి గోదా రంగనాథ కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా తెలియజేయటమైనది. జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. శ్రీ గోదా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం, అమరావతి ప్లాట్, చెంచుపేట, tenali. ఈరోజు అమ్మవారికి సారే కార్యక్రమం ఉదయం పూట జరుగుతుంది. పిల్లలకు భోగి పళ్ళు తొమ్మిది గంటలకు జరుగుతుంది. సాయంకాలం గోదా రంగనాథ స్వామి కళ్యాణం రంగరంగ వైభవంగా జరగటానికి భక్తులందరూ తమ వంతు సహకారాన్ని అందజేసి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి. జై శ్రీమన్నారాయణ.